మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయటం, అలాగే మాచర్ల మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించటం, అలాగే సిరిగిరిపాడు గ్రామంలో జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ మొట్టమొదటిసారిగా పల్నాడులో నిర్వహించడం అనేవి ఈ మూడు ముఖ్య అంశాలు. గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా చంద్రబాబు నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో రోడ్లు వైడెన్ చేయడంతో పాటు గ్రీనరీ పెంచడంతో పాటు మరి ఒక వాకింగ్ ట్రాక్ని ఏర్పాటు చేయటం, ఒక పార్కుని ఏర్పాటు చేయటం కూడా అది త్వరలోనే శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా మాచర్ల పట్టణ వాసులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. పార్టీ విధానం, మా నాయకుడు నేర్పిన సిద్ధాంతం, అభివృద్ధి అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తే సామాజిక న్యాయం జరుగుతుంది. ఒట్టి మాటలతోటో కవ్వింపులతోటో రెచ్చగొట్టడంతోటో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ద్వారా అభివృద్ధి సాధ్యం కాదు. ఎప్పుడైతే మనం అభివృద్ధి చేస్తామో ఆ అభివృద్ధి ఫలాలు కొంతమందికి ప్రత్యక్షంగా, కొంతమందికి పరోక్షంగా ఇక్కడున్న ప్రజలందరికీ కూడా అందుతాయని చెప్పేసి అందులో అన్ని పార్టీల వారు ఉంటారు, వైసీపీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా మెలగాల్సిన సమయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఈశాన్య భారతంలో ఏం జరుగుతూ ఉందనేది. అనేక కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు చైనా వాడు, ఒకవైపు బంగ్లాదేశ్, ఒకవైపు పాకిస్తాన్, ఎన్నున్నా కానీ మొక్కవోని ధైర్యంతో ఈరోజు భారతీయుల్ని మరి ధైర్యాన్ని, శక్తిని స్ఫూర్తిగా తీసుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఈరోజు మన త్రివిధ దళాలు ఎంతో సాహసోపేతంగా మరి పనిచేస్తూ శతాబ్దాలు కష్టపడి పోరాటం చేసి మనం సంపాదించుకున్న స్వాతంత్రాన్ని, దేశ సమగ్రతను, సమైక్యతను, అభివృద్ధిని కాపాడుకోవటం కోసం నరేంద్ర మోడీ గారి కృషి మరి అద్వితీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి అతి త్వరలోనే అమృత్ ద్వారా మాచర్ల పట్టణంలో ప్రతి ఇంటికి కూడా మంచినీటిని అందించే కార్యక్రమం అతి త్వరలోనే టెండర్లు పిలవబోతున్నాం త్వరలో. అయితే ప్రతి గ్రామానికి మంచినీటి అందించే కార్యక్రమం ఏదైతే ఉందో జలజీవన్ మిషన్, దానికి ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది, సర్వే జరుగుతూ ఉంది. ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో మాచర్ల నియోజకవర్గంలోని పల్లెలు, పట్టణాలకి అన్నిటికీ కూడా మంచినీరు అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమం మరి ఈరోజు జరగబోతా ఉంటే చాలా సంతోషంగా ఉంది. దీనికి మరి జీవం పోసి జలజీవ జేజేఎం జలజీవన్ మిషన్, చచ్చిపోయిన జలజీవన్ మిషన్కి ప్రాణం పోసి తన ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు జీవం పోసిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరి అభినందిస్తూ మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున రాంప్రసాద్ రెడ్డి గారు, వీరందరూ కూడా, అలాగే నిరో నియోజకవర్గ అబ్జర్వర్ మద్దిరాల మ్యానీ గారు, వీరందరూ కూడా రేపటి కార్యక్రమాలకి విచ్చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పెంచాలని, విద్యా విధానంలో సమూలమైన మార్పులు, ప్రతి క్లాస్కి ఒక టీచరు ఉండాలని, ప్రతి స్కూలు కూడా పరిశుభ్రంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలని మరి నారా లోకేష్ గారు సంకల్పంలో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో మరి కారంపూడి కేజీబీవి స్కూల్కి ఒకటి పాయింట్ అంటే నూట యాభై తొమ్మిది లక్షల రూపాయలు, దుర్గి కేజీబీవీకి నూట యాభై రెండు లక్షలు, మోడల్ స్కూల్కి నూట డెబ్బై మూడు లక్షలు, అలాగే వెల్దుర్తి కేజీబీవీకి ఒకటి పాయింట్ అంటే నూట ఎనభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అనగా మే పంతొమ్మిదవ తారీఖు పంతొమ్మిదవ తారీఖున మాచర్ల నియోజకవర్గంలో వివిధ విద్యాశాఖల నిర్మాణాలకు శంకుస్థాపన కార్యక్రమం, అలాగే మాచర్ల మహానాడు కార్యక్రమం, అలాగే సిరిగిరిపాడు గ్రామంలో మొట్టమొదటిసారిగా మన పల్నాడు ప్రాంతంలో జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లకి ప్రారంభోత్సవం. ఈ మూడు అంశాలు ఈ ముఖ్య అతిథులుగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అలాగే శాప్ అధ్యక్షులు రవి గారు, అలాగే కార్యక్రమాలు నియోజకవర్గంలో బిజీగా ఉన్న లేటుగా జాయిన్ అయ్యే గౌరవ ఆరోగ్య శాఖ మాత్యులు.